నల్గొండ జిల్లాలోని ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నాము. ఇక్కడ రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. వారికి చాలీ చాలని జీతాలతోటి వారి జీతాలు కూడా సరిగ్గా ఇవ్వకుండా వాళ్ళ కష్టాన్ని ధనంగా మార్చుకొని వాళ్ళు తింటున్న సంఘటన మన వెలుగులోకి వచ్చింది. సుమారుగా 6 నెలలుగా, అంటే ఒక నెల జీతం రాకపోతేనే ఇంటి పరిస్థితి అగమ్య గోచరంగా ఉంటుంది. కానీ 6 నెలలుగా జీతాలు లేవు, పిఎఫ్ లేదు, అదేవిధంగా ఈఎస్ఐ కూడా 60 రూపాయలు మాత్రమే కట్టడం జరుగుతూ ఉన్నది. ఈ విషయంలో వీళ్ళ కష్టాన్ని, అంటే ఇక్కడ ఉన్నటువంటి మన ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్ కేరు మరియు సెక్యూరిటీ మరియు శానిటైజేషన్ సిబ్బంది, అంటే ఈ ఆసుపత్రి పరిసరాలు మొత్తం కూడా కాపాడేది వీళ్ళే. ఇట్లాంటి వాళ్ళని, వాళ్ళ జీవితాలని వాళ్ళ పొట్టగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. A1 contractor agency ద్వారా వీళ్ళకి జీతాలు కూడా ప్రతి నెల వచ్చేది. కానీ గత 6 నెలలుగా సుమారు 120 మందికి పైగా జీతాలు రావడం లేదు. కొత్తగా ఈ మధ్యనే పేషెంట్ కేర్ మరియు సెక్యూరిటీ గార్డు మరియు శానిటరీ సిబ్బందిగా 70 మందిని తీసుకోవడం జరిగింది. వారికి కూడా జీతాలు లేకపోవడం వల్ల వాళ్ళు కూడా చాలా తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఉంటున్నారు. అసలు వారిని అడిగి తెలుసుకుందాం, అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుంది, వాళ్ళకి జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏంది, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు ఏందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఏమైందమ్మా అసలు ఇక్కడ?
మాకు 8 నెలల నుంచి, 8 నెలలు అవుతుంది మేము ఇందులో చేయబట్టికి. 4 నెలలు 5 నెలల నుంచి జీతాలు వస్తలేవు, పిఎఫ్ కట్టట్లేరు. ఇదేం సార్ మరి మాకు కట్టలేరు అంటే బడ్జెట్ వస్తలేదు అని అంటున్నారు. బడ్జెట్ ఇప్పుడు గవర్నమెంట్ తీసుకోమన్నది బడ్జెట్ ఇచ్చే కదా తీసుకోమని అంటది, లేకపోతే 2 నెలల కన్నా ఇవ్వాలి కదా. మేము 4 నెలల నుంచి 5 నెలల నుంచి ఉపాసం ఉండి మేము ఇట్లా డ్యూటీలకు వస్తున్నాము. అసలు ఎవరిని అడిగినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు మమ్మల్ని.
ఈ విషయంపై మరి మీరు కలెక్టర్ గారిని కానీ మరి సూపరింటెండెంట్ గారిని అడిగిరా?
అడిగినాం.
ఏమన్నారు?
చూస్తామని చెప్పారు. చేసాము, బడ్జెట్ రిలీజ్ కాలేదు.
మీరేం చేస్తారమ్మా ఇక్కడ?
ఆయాగా చేస్తారు.
ఆయా చేస్తారు. మీకు జీతం నెల నెల వస్తుందా?
రావట్లే.
ఎన్ని నెలలు అవుతుంది?
2 నెలలు.
2 నెలలు అవుతుంది.
మా పాత వాళ్ళం మేము. మేము 10-20 సంవత్సరాలు అవుతుంది మేము చేయబట్టి. పాత వాళ్ళం. 2 నెలలకు ఒకసారి వేస్తాడు మాకు. అది మేము మొత్తుకోంగా ఏడవంగా ఈడ గూకోంగా వేస్తాడు ఆ జీతం కూడా. పిఎఫ్ అయితే 8 నెలలు. ఇప్పుడు మాకు పిఎఫ్ కావాలనే మేము మొత్తుకుంటున్నాం.
ఇప్పుడు అదే భవిష్య నిధి అని మనం దాచిపెట్టుకునే ఆ పిఎఫ్ కూడా సుమారుగా 1/4 వరకు వాళ్ళకు అందులో వేయాల్సి ఉంటుంది. దాన్ని కూడా 6 నెలలుగా వేయడం లేదని చెప్తా ఉన్నారు. అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరుగుతుంది, అసలు మీ భవిష్యత్ కార్యాచరణ ఏంది, భవిష్యత్ కార్యాచరణ ఏంది, అసలు ఏంటి?
మాకు A1 agency ద్వారా 15,600 జీవో ఉంది 16 ప్రకారం. ఆ జీవో ప్రకారం జీతం ఇవ్వకుండా 11,000 జీతం ఇస్తూ ఎట్టి చాకరీ చేపిస్తూ అధికారులను ఎన్నిసార్లు మొరాయించుకున్నా పట్టించుకుంటలే. 8 నెలల పిఎఫ్ రావాలి, ఆ పిఎఫ్ కూడా రావట్లే. టెండర్ కాల పరిమితి అయిపోతుంది. ఈ టెండర్ అయిపోతే ఈ కాంట్రాక్టర్ ఉంటాడో పోతాడో తెలియదు. ఈ కాంట్రాక్ట్ పోయినాక మేము ఎవరిని అడుగుతాం? ఇప్పుడు ఉన్నప్పుడే మా గురించి ఎవరు పట్టించుకుంటలే. జీతాలు కూడా 2 నెలలకు ఒకసారి వేయడం జరుగుతుంది. కొత్తగా 75 మంది 5 నెలల నుంచి జీతాలు ఇవ్వాలి. దీని గురించి కలెక్టర్ మేడం స్పందించి న్యాయం చేయాలి. మేము ఇది అయిందాక కూడా, ఈ సమస్య పరిష్కారం అయిందాక కూడా ఇట్నే సమ్మెలో కూర్చుంటాం. మాకు రెక్కాడి దగ్గర డొక్కాడని పరిస్థితి ఉంది. అయినా కానీ అధికారులు పట్టించుకోకపోవడం వల్ల మీ ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. 5 నెలల నుంచి పోరాడుతున్నాం. ఇవాళ ఒక్కరోజు సమస్య కాదు. 5 నెలల నుంచి ఎప్పుడు 10 రోజులకు నెలకని చెప్తున్నారు. అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారు. అందువల్ల అధికారులు ఇప్పుడు జిల్లా కలెక్టర్ మేడం A1 agency తక్షణం తొలగించి మాకు న్యాయం చేయాలి, కనీస వేతనం ఇవ్వాలని.
నెల తప్పుతుంది. అప్పులు చేసుకొని కూడా మేము ఈ రోజు డ్యూటీ చేయాల్సి వస్తుంది అంటున్నారు. ఒకవేళ మాకు ఈ రోజు రేపు కానీ మాకు ఈ క్లారిటీ ఇవ్వకపోతే మాత్రం మేము తప్పకుండా నిరవధిక సమ్మె చేస్తాము. ఉద్యోగాల్లో కూడా మేము పాల్గొనము. అంటే ఇక్కడ నెలకొన్న పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. వీళ్ళందరి భవితవ్యం కూడా, వారి జీవితాలు కూడా వారి జీతాల మీద ఆధారపడి ఉన్నాయి. కాబట్టి తక్షణమే అధికారులు, ఉన్నతాధికారులు.